రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడానికి ప్రయత్నించండి. తోటి రైతులకు మిత్రులకు గ్రూప్లలో షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఇంకా ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. టోటల్గా ఆరు వేల ఐదు వందల అరవై క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. టోటల్గా మూడు వందల నలభై ఆరు క్వింటాల వేరుశనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర కొత్త పత్తి వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు. అదేవిధంగా పాత పత్తి వచ్చేసి ఒక క్వింటం తక్కువ ధర నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల మూడు వందల రూపాయలు. ఏసీ రకం మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఒక క్వింటము. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల నలభై ఒక రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల నూట యాభై తొమ్మిది రూపాయలు. టోటల్గా నూట ఎనభై ఏడు క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వందల ఎనభై ఏడు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వెయ్యిన్ని తొమ్మిది రూపాయలు. టోటల్గా నూట డెబ్బై క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ వరంగల్. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం కొత్త పత్తి వచ్చేసి గరిష్ట ధర ఏడు వేల వంద రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర ఐదు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు. మిగతా పంట ధరలు ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. Thank you thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు మిత్రులకు షేర్ చేయండి.